పిఠాపురం నుంచి ముద్రగడను బరిలోకి దింపే యోచనలో ysrcongress పార్టీ ఉన్నట్టు ఇప్పటికే మిథున్ రెడ్డి పద్మనాభంతో మాట్లాడినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది సార్. ఒకవేళ పిఠాపురంలో పవన్తో ముద్రగడ పోటీ పడితే ఏ రకంగా ఉండవచ్చు పోటీ?
అది మనం మనం స్పెక్యులేట్ చేయలేము.
అంటే కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి.
డెఫినెట్గా కాపు కమ్యూనిటీ ఓటు అభ్యర్థిని బట్టి మాత్రమే ఉండదు. మీరు YCP అభ్యర్థి కాపులు ఉన్న చోట, అందులో ముద్రగడ లాంటి నాయకుడు ఉన్న చోట కొంత కాపు ఓట్లో వైసీపీకి అదనంగా కొన్ని ఓట్లు రావచ్చు.
Sir sir
కానీ అల్టిమేట్గా ఇప్పటిదాకా ysrcongress పవన్ కల్యాణ్ పైన ఏం అటాక్ చేస్తుంది? chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేస్తానికి పవన్ కల్యాణ్ పొత్తు పెట్టుకుంటాడు అన్నాడు.
sir
నేను ముద్రగడ పోటీ చేస్తే ఎవరిని ముఖ్యమంత్రి చేస్తానికి? కాపును ముఖ్యమంత్రి చేస్తానిక? అంటే ముద్రగడ నేరుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తానికి కాపుల ఓట్లు అడుగుతున్నాడు. కనీసం పవన్ కల్యాణ్ టీడీ janasena కూడా ఒక బలమైన పాత్రధారిగా ఉండి అవకాశం వస్తే పవన్ కల్యాణ్ కూడా ముఖ్యమంత్రి కావచ్చు. డెబ్బై సీట్లు tdp కి, ఇరవై సీట్లు జనసేనకు వచ్చాయనుకోండి, కుమారస్వామి లాగానో నితీష్ కుమార్ లాగానో ఏక్నాథ్ షిందే లాగానో ముఖ్యమంత్రి కావచ్చు. కాకపోయినా కనీసం ఉప ముఖ్యమంత్రి అని అవుతాడు కదా, నెంబర్ టూ అయితే అవుతాడు కదా. అంటే పవన్ కల్యాణ్ ఏమో తాను నెంబర్ టూ కావటానికి ఓటు వేయమని అడుగుతున్నాడు. రేపు ఆయన ప్రత్యర్థిగా ముద్రగడ ఉంటే ఆయన నెంబర్ టూ పొజిషన్ ysrcongress ఉంటుందా? ysrcongress లో అసలు ఎవరికైనా నెంబర్ టూ ఉంటుందా ఫస్ట్? అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తానికి ముద్రగడ కోటేయాలి కాపులు. పవన్ కల్యాణ్ ఉప ముఖ్యమంత్రి చేస్తారు, అవకాశం ఉంటే ముఖ్యమంత్రి చేస్తానికి, chandrababu నాయుడు క్యాబినెట్లో నెంబర్ టూ చేస్తానికి పవన్ కల్యాణ్ కాపులు ఓటేయాలా? ఈ ప్రశ్న పొలిటికల్ క్వశ్చన్ కాపుల ముందు వచ్చిన మీరు చెప్పండి ఎటు ఓటేస్తారన్నది. సో అందువల్ల అల్టిమేట్గా రాజకీయంగా ysrcongress ఇప్పటి వరకు పవన్ కల్యాణ్ పైన చే ప్రయోగించిన అస్త్రాలు ముద్రగడకు తాకుతాయి, పవన్ కల్యాణ్ తాకవు. మీరు ఇప్పటిదాకా పవన్ కల్యాణ్ కాపుల ఓట్లు తీసుకొచ్చి కమ్మోళ్ళ చేతిలో పెడుతున్నాడు, కాపుల ఓట్లు తీసుకెళ్ళి chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేస్తాడు చేస్తున్నాడు, కాపుల ఓట్లు కాపులకు అవసరం లేదా, కాపు ముఖ్యమంత్రి కాకూడదా? మరి ముద్రగడ కాపు ఉప ముఖ్యమంత్రి కూడా కాకుండా అడ్డుపడతా అంటే ముద్రగడ మరి కాపులు యాక్సెప్ట్ చేస్తారు ఎంత పెద్ద నాయకుడైనా? దానికి ఆన్సర్ ఉండాలి కదా.
yes sir
అంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి ఆఖరికి కాపును ఉప ముఖ్యమంత్రి చేస్తానికి కూడా నెంబర్ టూ పొజిషన్లో కూడా రాకుండా అడ్డుపడతాను అంటే మరి కాపులు డిసైడ్ చేసుకోరా ఎటు ఓటేయాలన్నది.
right.
అందువల్ల అల్టిమేట్గా political context dominates over individual interest. అందుకే మీరు గమనించండి, పొలిటికల్ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఓడిపోతుంటారు. ఏం కేసీఆర్ కామారెడ్డిలో ఓడిపోయలేదా? ఎందుకు ఓడిపోయాడు కేసీఆర్ కామారెడ్డిలో అంటే ఆన్సర్ ఉందా? పొలిటికల్ కాంటెక్స్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. మారిపోతూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఓడిపోతుంటారు, గెలుస్తుంటారు.